Hi friends, welcome to my channel Chandu limitless. ఎలా ఉన్నారు అందరూ? మీరు నెల నెల కొంత మొత్తంలో డబ్బులు వచ్చే మార్గంలో ఇన్వెస్ట్ చేయాలి అనుకుంటున్నారా? అయితే మీకు post office monthly income scheme best option అని చెప్పవచ్చు. మీరు నెలకి ఐదు వేల వరకు వడ్డీ పొందే అవకాశం ఉంది. దానికంటే ముందు మీరు నా ఛానల్ నచ్చితే నా వీడియోస్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాం. కేంద్ర ప్రభుత్వం హెల్ప్తో పోస్ట్ ఆఫీస్ ద్వారా మనకి అందుబాటులో ఉన్న post office monthly income scheme మంచి ఆప్షన్ అని చెప్పవచ్చు. Post office monthly income scheme జనాల్లో మంచి ఆదరణ పొందిన అండ్ రిస్క్ లేని ప్లాన్స్లో ఇది ఒకటి. ఈ స్కీమ్లో పెట్టుబడి పెట్టి ప్రతి నెల దాదాపు ఐదు వేల వరకు వడ్డీ పొందవచ్చు. ఇంకా ఈ స్కీమ్లో ఎలా ఇన్వెస్ట్ చేయాలి అండ్ వడ్డీ రేటు ఎంత వస్తుందో అన్న డీటెయిల్స్ చూద్దాం. ఈ స్కీమ్లో ప్రజెంట్ వడ్డీ రేటు అంటే ఇంట్రెస్ట్ వచ్చేసి సెవెన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ ఉంది. ఈ స్కీమ్ మెచ్యూరిటీ టెన్యూర్ వచ్చి ఐదు సంవత్సరాలు ఉంటుంది. మనం నెలకి ఐదు వేలు వడ్డీ రావాలి అంటే ఈ స్కీమ్లో నైన్ ల్యాక్స్ అంటే తొమ్మిది లక్షలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. దీని ప్రకారం మనకి నెలకి ఏడు పాయింట్ నాలుగు శాతం వడ్డీతో నెలకి మనకి ఐదు వేల ఐదు వందలు వడ్డీ అనేది లభిస్తుంది. ఈ స్కీమ్లో ఐదేళ్ళు టెన్యూర్ ముగిసిన తర్వాత మనం డిపాజిట్ చేసిన తొమ్మిది లక్షలు అనేవి విత్డ్రా చేసుకోవచ్చు. అలాగే చూసుకుంటే మనకి ఐదు సంవత్సరాల కాలంలో వడ్డీ రూపంలో మూడు లక్షల ముప్పై మూడు వేలు వరకు వడ్డీ పొందవచ్చు. ఒకవేళ మనం నెల నెల తీసుకుంటే ఐదు వేల ఐదు వందలు వడ్డీ వస్తాయి. ఈ స్కీమ్ ద్వారా మనం మన డబ్బుల్ని ఏ విధమైన రిస్క్ లేకుండా మన డబ్బుల్ని సేవింగ్ చేసుకోవచ్చు. అండ్ మనకి నెలకి ఐదు వేల ఐదు వందలు వడ్డీ అనేది రావడం కూడా జరుగుతుంది. ఈ పోస్ట్ ఆఫీస్ మంత్లీ స్కీమ్ అనేది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఒక మంచి సేవింగ్ స్కీమ్ అని చెప్పవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to my channel Chandu.